ఇక డీటెయిల్స్ చూస్తే జగిత్యాల జిల్లా కోరుట్లలో మంత్రి కొప్పుల ఈశ్వర్తో కలిసి బస్తీ దవాఖానా డయాలిసిస్ సెంటర్ ఆర్థిక వైద్యారోగ్య శాఖ మంత్రి హరీష్ రావు ప్రారంభించారు. తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. బండి సంజయ్ జిల్లాకు ఒక్క మెడికల్ కళాశాల కూడా ఎందుకు తీసుకురాలేదో చెప్పాలన్నారు. రాష్ట్రంలో వైద్య సేవలపై కేంద్ర మంత్రి మహేంద్రనాథ్ ఏదేదో మాట్లాడారని, వారి రాష్ట్రం యూపీ వైద్య సేవల్లో ఆఖరి స్థానంలో ఉందని ఎద్దేవా చేశారు. తెలంగాణ అగ్రస్థానంలో ఉందన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఒక్క ఐసీయూని కానీ డయాలసిస్ సెంటర్ని కానీ ఎందుకు తీసుకురాలేదో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ప్రభుత్వంపై విమర్శలు తప్ప మీరు చేసిందేంటో ప్రజలకు చెప్పాలని అన్నారు.
ఎందుకు చేయాలి గరీబులకు? ఇది మీదే బాధ్యత. అందరికీ టిఫా అవసరం లేదు. ఇప్పుడు టిఫా కూడా జగిత్యాల పెట్టించినాం.
నిన్న జైశంకర్ తోలుకెళ్ళినా స్కానింగ్ తీపిచ్చిన అక్కడే.
ఎవరికన్నా జగిత్యాల తీపిచ్చిందా? మళ్ళీ ప్రైవేట్కి ఎందుకు పోయినావు మనం?
కర్ణాటక.
కర్ణాటకలు చేసుకున్నావు. కర్ణాటకలు చేసుకుంటే సరే.
సార్, మా దగ్గర అన్ని గవర్నమెంట్.
ఎందుకు జగిత్యాలలో ఐసీయూ బెడ్ పెట్టలేకపోయింది? ఎందుకు జగిత్యాలలో మీరు ఒక డయాలసిస్ సెంటర్ పెట్టలేకపోయింది? విమర్శ చేయడానికి కోసం కాదు కదా. విమర్శ చేస్తే అందులో న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. మీరు చేయలేదు, కనీసం మేము చేస్తే ఒక అప్రిషియేషన్ ఉండాలి. అప్రిషియేషన్ ఏ బుద్ధి కాదు, ఉండండి. కానీ పనిచేసే వాళ్ళను ఇలా విమర్శించేటువంటి విధంగా చేస్తే అది మీ మీదనే పడుతుంది. అది మిమ్మల్ని మేము మరి లేవనెత్తాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మొన్న బండి సంజయ్ గారు ఒక దగ్గర మాట్లాడుతూ ఆయన కడుపులో ఉన్న కుట్రంతా బయట పెట్టుకున్నాడు. ఇలా ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న ఎనభై ఒక్క వేల ఉద్యోగాలు నింపాలి, ఒక్క ఖాళీ లేకుండా నింపమని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటన చేసినారు. ఉద్యోగాలు రోజు నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ వన్ ఉద్యోగాలు, గ్రూప్ టూ ఉద్యోగాలు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు, డాక్టర్ ఉద్యోగాలు, నర్సింగ్ ఉద్యోగాలు, ఇక రకరకాల నోటిఫికేషన్లు వస్తుంటే నిరుద్యోగ యువకుల్లో ఆనందం ఉంది. నిరుద్యోగ యువతి యువకులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పిల్లలందరూ సంతోషపడితే బండి సంజయ్ గారు మాత్రం కుళ్ళుకుంటున్నాడు. ఆయన బుద్ధిని బయట పెట్టుకున్నాడు. నోటిఫికేషన్లు ఒక్కసారి ఇస్తారా మీరు? ఇంతగానో ఉద్యోగాలు ఇస్తారా? ఇందులో కుట్ర ఉండదు అంటారు. ఉద్యోగాలు ఇస్తే కుట్ర ఉండాలి. వాళ్ళకంటే యువత దూరం అవుతుందట. అంటే ఏం కోరుకుంటున్నారు? మేము ఏం పని చేయొద్దు, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగద్దు, మమ్మల్ని మీరు తిట్టి ప్రజల్లో మీరు రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం మీకు. అంటే మీ కుట్ర ఏంది? ఉద్యోగాలు ఇయ్యద్దనే కదా. అంటే అవసరమైతే మీరు కోర్టులలో పోయి కేసులు కూడా వేసి ఆపే కుట్ర కూడా మీరు చేస్తారు. మీ కడుపులో ఏముందో బయట పెట్టినావు కదా, అయ్యో గిది నోటిఫికేషన్లు ఇస్తారా, గిద్ద తొందరగా ఇస్తారా, ఒకదాని మీద ఒకటి ఇస్తారా, అయ్యో ఉద్యోగాలను నింపుతారా, ఎట్లా మా కార్యకర్తలు? అంటే మేము ఉద్యోగాలు నింపొద్దు, పిల్లలు రోడ్ల మీద ఉండాలి, వాళ్ళందరూ నీకు జై కొట్టాలి, నీకు రాజకీయం కావాలి. అంటే ఇక్కడ చాలా మంది మేము చాలా పెద్దగా మంత్రులం, మేము జాతీయ స్థాయి నాయకులం, మా అంత సీనియర్ నాయకులు లేని మాటలు మాట్లాడుతుంటారు. ఎందుకు కరీంనగర్ ఒక మెడికల్ కాలేజ్ చేయలేకపోయిండ్రు? ఎందుకు ఒక డయాలసిస్ సెంటర్ చేయలేకపోయిండ్రు? ఎందుకు కనీసం ఒక ఐసీయూ సెంటర్ పెట్టలేకపోయిండ్రు? సమాధానం చెప్తారా?
ఇప్పుడు మీ మాటలేమో మూరెడు, చేతలు బెత్తలు కూడా దాటలేదు. కానీ మాది చేతల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసం మేము పనిచేస్తుంటాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో నూట యాభై ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇవ్వలేదు. బండి సంజయ్ గారు, మీరే ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, ఎందుకు తేలేకపోయిందో అని నేను అడుగుతా ఉన్నా. మీరు తేలేకపోయినా ముఖ్యమంత్రి గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే ఎనలేని ప్రేమ. అందుకే ఇటు జగిత్యాల అటు రామగుండం రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించారు. అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు తేలేకపోయినారు. కానీ ఈరోజు రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ విద్యా సంవత్సరం ప్రారంభించినాం. వచ్చే విద్యా సంవత్సరం మరో రెండు మెడికల్ కాలేజీలు కరీంనగర్, సిరిసిల్ల కూడా ప్రారంభించబోతా ఉన్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంటే ఉమ్మడి జిల్లాలో నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావడం అనేది ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం. మెడికల్ కాలేజ్ అంటే వైద్య విద్యతో పాటు పేద ప్రజలకు వైద్యం అందుబాటులోకి వస్తుంది. అక్కడ ఒక ఆరు వందల పడకల ఆసుపత్రి వస్తుంది. అసలు మీరు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో లేదు, ఓ డయాలిసిస్ సెంటర్ పెట్టలేదు, ఓ పాలియేటివ్ కేర్ లేదు, ఓ క్యాన్సర్ కేర్ లేదు, ఓ మెడికల్ కాలేజీ లేదు. ఇలా ఇవన్నీ చేస్తున్నది టిఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చెప్తే